అందరికీ నమస్కారం అండి. ఈ ఇండివిజువల్ హౌస్ ఓన్ కన్స్ట్రక్షను చాలామంది మా ఛానల్కి కాల్ చేసి వాళ్ళు సొంతంగా కట్టుకున్నటువంటి హౌసెస్ ఏమన్నా ఉన్నట్లయితే చెప్పండి అని చెప్తున్నారు. వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అనమాట. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం 100 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 100 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. ఒకసారి తాళం వేసి ఉంది, తాళం తీసి నేను చూపిస్తాను. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము పోస్ట్ చేసిన వీడియో కనుక సేల్ అయిపోతే వెంటనే డిలీట్ చేస్తున్నాము, అది కూడా గమనించండి. ఇది మీరు చూస్తున్నారు ఎంట్రన్స్, 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్. ఇది 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. కింద ఇంకా మార్బుల్ అయితే వేయాలి. మార్బుల్ కోటింగ్ వేసి వుడెను తలుపులు అయితే మనం చేయించుకోవాలి. లేదు వాళ్ళే చేసిస్తా అన్నా సరే సేల్ చేస్తున్నారు, అది మాట్లాడుకోవచ్చు. నేను మొత్తం డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇదంతా అటాచ్డ్ బాత్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా హాల్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. ఇది టీవీ నెట్ కబోర్డ్ అయితే ఉంది. మొత్తం 100 గజాల్లో ఉందండి ఈ individual house. New construction, slab, bank loan వస్తుంది. సుమారుగా ఒక 50 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. కానీ వాళ్ళకి అవసరం కాబట్టి ఉన్న ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా సేల్ చేయాలంటే 46 lakhs అండి. 46 లక్షల ఫైనల్ కాస్ట్కి అయితే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు. రేటు కొద్దిగా అటు ఇటు తగ్గొచ్చు. లేదు మనకు వర్క్ మొత్తం కంప్లీట్ చేసి సీలింగ్లు కింద మార్బులు మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వండి అన్నా సరే ఇస్తారు. అలా అయితే కనుక 53 లక్షలు అయితే చెప్తున్నారు. కబోర్డ్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. అప్పుడైతే ప్రజెంట్ అయితే మొత్తం ఏరియా మొత్తం కూడా మొత్తం గోడలన్నీ కట్టేసి శుభ్రంగా వైట్ అయితే వేసింది. కింద ఫ్లోరింగ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఈ కాస్ట్లో తక్కువ కాస్ట్లో హౌసెస్ అయితే ఏమీ లేవు. 46 lakhs అయితే వాళ్ళు చెప్తున్నారు. ఫైనల్గా 45కి ఇస్తారు. బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మంచి హౌసే, ఓన్ కన్స్ట్రక్షన్ హౌస్, 100 గజాల్లో ఉంటుంది. 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్. ఫేసింగ్ అయితే కనుక సౌత్ ఫేసింగ్ అండి, దక్షిణం ఫేసింగ్లో ఉంటుంది ఈ ఇండివిజువల్ హౌస్. గుమ్మాలు అయితే తూర్పు ఉత్తరం అయితే ఇచ్చారు. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. ఇలాంటి హౌసెస్ మరిన్ని ఉన్నాయి, మీకు అవి కూడా మీకు చూపిస్తాము. కింద డిస్క్రిప్షన్లో యాడ్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్.